నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th మే 2025 గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Nexon XZ Plus top model బండి. 2018 సెప్టెంబర్లో తయారైంది. 2019 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. 2025 సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ లేదు. చిన్న చిన్న గీతలు తప్ప ఎక్కడ పెయింట్ పడలేదు. 1,15,300 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Alloy wheels, ABS, four power windows, power steering, auto climate control AC, showroom నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. బండి 1,15,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇన్సూరెన్స్ 2025 సెప్టెంబర్ వరకు ఉంది. Grey colour, manual transmission, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే మైనస్ అంటే టైర్లు మాత్రమే 50% లోపు ఉన్నాయి. మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఈ బానట్ మీద చూపెట్టారు. ఈ బానట్ మీద పిల్లలు గీసిరు సార్, ఇది ఒకటి మైనస్ ఉంది. వాళ్ళు బండబట్టి గీసినట్టున్నారు. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది, అందుకే ఇది కడిగిపోయలే, అట్లనే చేస్తున్నా. వేడి మీద ఉంది బండి. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలే బండికి. Left side apron okay, left side chassis okay. Front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. బానట్ దాల్ వచ్చి గ్లాసులన్నీ టాటా కంపెనీ ఉన్నాయి. బండికి టైర్లు మైనస్ ఉంది సార్, అంతే, మిగతా అంతా ఓకే ఉంది బండి. ఇగో ఇట్లా చిన్న చిన్న గీతలు ఉన్నాయి మొత్తం. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. ఇందులో city mode, sports mode, eco mode, మూడు మోడ్లలో డ్రైవింగ్ చేయొచ్చు బండిని మనం. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు ఒరిజినల్, టైల్ ల్యాంప్లు ఏం డ్యామేజ్ లేదు. చాలామందికి టాటా నెక్సాన్ డిక్కీ డోర్ ఓపెన్ చేయరాదు. ఇక దీని డిక్కీ బటన్కి ఇక్కడ ఉంటుంది సార్, ఇది ఒత్తితే ఓపెన్ అవుతుంది. XZ Plus top end model ఇది. బండికి కంపెనీ నుంచి రివర్స్ కెమెరా వస్తుంది, రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. Dickey door original, dickey glass original. ఇక బొమ్మలు ఉంటాయి, రెండు సింహం బొమ్మలు.
డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ పగిలిపోయింది. పలిగిందా? డ్యామేజ్ ఏమన్నా అంటిందా? పనికిరాదు సార్, స్టెప్నీ టైర్ పనికిరాదు. టైర్లు అయితే వేసుకోవాల్సిందే, టైర్లు లేవు బండికి. Tata Nexon XZ plus top end model, 2018 9వ నెల తయారైంది. గీతలు ఉన్నాయి. 2019 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రియర్ ఏసీ వచ్చింది. కస్టమర్ ధర 7,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. 1,15,150 కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇక పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది బండికి. ఆటో క్లైమేట్ ఉంది, touch screen music system, manual transmission, 6 speed gear box ఉంది. చేంజర్ సీట్ కవర్లు కొంచెం డ్యామేజ్ ఉంది, చేంజర్ది ముట్టి ఖరాబ్ ఉంది. 7.60 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.